అందరికీ నమస్కారం. Welcome to Manny Stories. ఈరోజు మనం చూడబోయే స్టోరీ కుటుంబం విలువ పార్ట్ టూ.
సంజయ్ శ్వేత ఇంటికి రాకపోవడంతో అందరికీ ఫోన్ చేస్తూ కంగారు పడుతూ ఉంటాడు. కొద్దిసేపటికి సంజయ్కి ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్లో ఈ విధంగా మాట్లాడుతూ,
హలో సంజయ్ సార్, నేను గిరీషన్ని. నా ఫోన్ పని చేయకపోవడంతో నేను వేరే ఫోన్తో మాట్లాడుతున్నాను.
హలో గరీసం, నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా? అమ్మగారు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. నీకు ఫోన్ చేస్తుంటే నీ కాల్ కలవడం లేదు. అసలు ఏమైంది? అమ్మగారు ఎక్కడా? ఇంకా ఇంటికి రాలేదు?
నేను అమ్మగారు గుడి దగ్గర నుంచి ఇంటికి వస్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగింది. నాకు చిన్న చిన్న దెబ్బలు తగలాయి, కానీ అమ్మగారు పరిస్థితి బాగోలేదు. పక్కనే ఉన్న హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. మీరు వెంటనే ఈ హాస్పిటల్కి రండి సార్.
డ్రైవర్ మాటలు విన్న సంజయ్కు ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే కంగారు పడుతూ హాస్పిటల్కి వెళ్తాడు.
గరీసం, అసలు ఏమైంది? అమ్మగారు ఎక్కడున్నారు? ఎలా జరిగింది యాక్సిడెంట్?
సంజయ్ సార్, నేను అమ్మగారు వస్తుండుగా వెనక నుంచి ఒక పెద్ద లారీ మన కారుని జీ కొట్టింది. దాంతో వెనుక ఉన్న అమ్మగారికి బలంగా గాయాలయ్యాయి. అమ్మగారు స్పృహ తప్పపోయారు. డాక్టర్స్ కండిషన్ క్రిటికల్ అంటున్నారు.
హాస్పిటల్లో ఉన్న శ్వేతకు డాక్టర్ అన్ని విధాల పరీక్షలు చేశారు కాని ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. తలకు పెద్దగాయం తగలడంతో బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయి శ్వేత మరణించింది. డాక్టర్ బయటకు వచ్చి సంజయ్తో ఈ విధంగా అంటారు.
I am so sorry. She is no more. ఆమెను కాపాడడానికి చాలా ప్రయత్నించాను, కానీ ఆమె బ్రెయిన్లో బ్లడ్ క్లోట్ అవడం వలన మరణించింది.
ఆ విషయం విన్న సంజయ్ అక్కడే కుప్పకూలిపోతాడు. గట్టిగా ఏడుస్తూ ఉంటాడు.
నా శ్వేత లేకపోతే నేను ఉండలేను. దేవుడా, ఎందుకయ్యా ఇంత అన్యాయం చేస్తావు నాకు? స్వీటీ, అమ్మ ఎక్కడా అని అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలి? ఇంకా ఎవరితో నేను నా బాధను, సంతోషాన్ని పంచుకోవాలి?
అంటూ ఎంతో బాధపడతాడు. శ్వేత అంత్యక్రియ కార్యక్రమాలు అన్ని ముగిస్తారు. పాపం స్వీటీ ఇంట్లో అమ్మ కావాలి అని ఏడుస్తూ ఉంటుంది. అన్ని కార్యక్రమాలు ముగించుకున్నాక సంజయ్ స్వీటీ బెడ్రూంకి వెళ్తాడు. అక్కడ స్వీటీ ఏడుస్తూ కనిపిస్తుంది. స్వీటీని ఆ విధంగా చూడడం సంజయ్కి చాలా బాధనిపిస్తుంది. కాని తన బాధను బయటకు వ్యక్తం చేయకుండా ధైర్యంగా బయటకు ఉంటాడు. స్వీటీతో ఈ విధంగా అంటాడు.
స్వీటీ బంగారం, ఎందుకు నాన్నా ఏడుస్తున్నావ్? అమ్మ కోసమా? అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిందిరా. మనల్ని అక్కడ నుంచి చూస్తూ ఉంటుంది. నువ్వు ఏడిస్తే అమ్మకు ఇష్టముండదు అని నీకు తెలుసుకదా. న్యూ స్ట్రాంగ్గా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. అప్పుడు అమ్మ కూడా సంతోషిస్తుంది.
అని అంటాడు. ఇలా కొద్ది రోజులు గడుస్తాయి. సంజయ్ మాత్రం శ్వేతాన్ని మర్చిపోలేడు. తనని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఆ బాధతో ఆఫీస్కి సరిగా వెళ్లకుండా వర్క్ నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు. దీంతో కంపెనీలో చాలా లాస్ వస్తుంది. స్వీటీ కూడా బాధపడుతూనే ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఒకరోజు సంజయ్ అత్తయ్య సంజయ్తో ఈ విధంగా అంటుంది.
బాబు సంజయ్, శ్వేత మరణించి చాలా రోజులవుతుంది. ఇంకా తనని తలుచుకుని బాధపడుతూ ఉంటే స్వీటీ భవిష్యత్తు ఏం కావాలి? నీకోసం కాకపోయినా స్వీటీ కోసం ఆలోచించు. తనిఖీ తల్లి తోడు చాలా అవసరం. స్వీటీని అలా చూస్తుంటే చాలా బాధనిపిస్తుంది. నీకోసం కాకపోయినా స్వీటీ కోసం ఆలోచించి మరొక పెళ్లి చేసుకో బాబు
అత్తయ్య, నా శ్వేత ప్లేస్లో నేను వేరే ఎవరినీ ఊహించుకోలేను
అని అంటాడు సంజయ్. కొద్ది రోజులు ఇలానే గడుస్తూ ఉంటాయి. సంజయ్ స్వీటీ బాధపడడం చూసి వేరే పెళ్లికి ఒప్పుకుంటాడు. సంజయ్ తన బంధువుల్లో ఒక ఆమెను వివాహం చేసుకుంటాడు. రెండవ భార్య పేరు స్నేహ. స్నేహ సంజయ్ ప్రేమను పొందుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సంజయ్కు కావలసిన ప్రతి ఒక్కరికి దగ్గరుండి చూసుకుంటుంది. స్వీటీని కూడా బాగా చూసుకుంటుంది. స్వీటీ కూడా అమ్మగా యాక్సెప్ట్ చేస్తుంది. స్నేహ మాట తీరు, తను స్వీటీని చూసుకునే విధానం, సంజయ్తో ప్రవర్తించే తీరు అన్ని గమనిస్తూ ఉంటాడు. సంజయ్ స్నేహ మంచితనానికి ముగ్ధుడై తనను భారీగా యాక్సెప్ట్ చేస్తాడు. చక్కగా చూసుకోవడం ప్రారంభిస్తాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు స్నేహ కళ్ళు తిరిగ పడిపోతుంది. ఈ విషయం తెలిసి సంజయ్ డాక్టర్ని పిలిపిస్తాడు. డాక్టర్ సంజయ్తో ఈ విధంగా అంటాడు.
కంగ్రాట్యులేషన్స్ సంజయ్. మీరు తండ్రి కాబోతున్నారు. భార్యను జాగ్రత్తగా చూసుకోండి. బరువైన పనులు ఏమీ చేయనివ్వకండి.
Thank you so much doctor, చాలా మంచి విషయం చెప్పారు.
సంజయ్ చాలా సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. స్నేహాన్ని బాగా చూసుకోవడం ప్రారంభిస్తాడు. కొన్ని రోజులు తర్వాత స్నేహ పండంటి ఆడబిడ్డకు జన్మనిస్తుంది.
వావ్ డాడీ, హ్యాపీ, నాకు చెల్లి పుట్టింది అని స్వీటీ సంతోషిస్తుంటుంది.
అందరూ ఎంతో సంతోషిస్తారు. ఆ పాపకు సంధ్య అని పేరు పెడతారు. కొన్ని రోజులకు సంధ్య పెద్దగా అవుతుంది. స్నేహ ప్రవర్తనలో కొంచెం మార్పు వస్తుంది. సంధ్యపై ఉన్న మమకారంతో స్వీటీని పట్టించుకోవడం మానేస్తుంది. స్వీటీని పదే పదే కసురుకుంటూ ఉంటుంది. స్వీటీ స్నేహ ప్రవర్తనకు చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ ఎందుకు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు నాతో, నేను ఏమీ తప్పు చేయలేదు కదా అని మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. కాని సంజయ్ వచ్చినప్పుడు స్నేహ కోసం ఏమీ చెప్పదు. స్నేహ సంధ్యాని బాగా చూసుకుంటుంది. ఏ పని చేయకుండా కూర్చుని స్వీటీకి అన్ని పనులు చెబుతూ ఉంటుంది. పాపం స్వీటీ అన్ని పనులు చేస్తూ అలసిపోతూ ఉంటుంది. ఎందుకమ్మా నన్ను వదిలి వెళ్ళిపోయావు? నాకు చాలా ఏడుపొస్తుంది. నాన్న చెప్పారు దేవుడి దగ్గరనుంచి చూస్తావని, నేను నవ్వితే నువ్వు సంతోషంగా ఉంటావని. కాని నాకు చాలా ఏడుపొస్తుంది అమ్మ, నిన్ను చాలా మిస్ అవుతున్నాను అని బాధపడుతూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా స్వీటీని చూడడానికి ఒకరోజు స్వీటీ మామయ్య ఇంటికి వస్తారు. సంధ్య, స్నేహ ఇద్దరు సోఫాలో కూర్చుని కనిపిస్తారు. స్వీటీ మాత్రం ఇంటిని క్లీన్ చేస్తూ కనిపిస్తుంది. స్వీటీని అలా చూసి తన మామయ్య మనసులో బాధపడుతూ ఉంటాడు. కాని ఏమీ అనడు.
అమ్మ స్నేహ, బావున్నావా? ఆరోగ్యం బావుందా?
నేను ఎలా ఉంటే మీకెందుకు? శ్వేత చనిపోయి చాలా ఏళ్లు గడిచింది. ఎందుకు వచ్చావు మా ఇంటికి? ఎవరి కోసం వచ్చావు?
స్నేహ అలా అగౌరవంగా మాట్లాడేసరికి స్వీటీ మామయ్య ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
అమ్మ స్వీటీ, జాగ్రత్తగా ఉండు, బాగా చదువుకో తల్లి అని చెప్పి వెళ్ళిపోతాడు.
కొన్ని రోజులు ఇలానే గడుస్తూ ఉంటాయి. స్వీటీ అన్ని పనులు చేస్తూ ఉంటుంది. సంజయ్ వచ్చినప్పుడు స్వీటీని బాగా చూసుకున్నట్టు నటిస్తుంది. స్నేహ ఒకరోజు మెట్లపైనుంచి జారీ పడిపోతుంది. నెక్స్ట్ ఏమైందో తర్వాత భాగంలో చూద్దాం. Thanks for watching.